నమస్కారం, hindustan media వార్తలకి స్వాగతం.
రాజ్యాంగాన్ని మార్చాలని బీజేపీ కుట్ర చేస్తుందని congress పార్టీ నేత విహెచ్ వెల్లడి. రాజ్యాంగ పరిరక్షణకు congress పార్టీ కృషి చేస్తుందని, రాజ్యాంగాన్ని మార్చాలన్న బీజేపీ ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెప్పాలని congress పార్టీ రాష్ట్ర సీనియర్ నేత వి హనుమంతరావు, జనగామ డీసీసీ అధ్యక్షుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్నారు. చేర్యాల మండల కేంద్రంలో సంవిధాన్ బచావో రాష్ట్రీయ పాదయాత్ర కార్యక్రమం సందర్భంగా congress పార్టీ ఆధ్వర్యంలో చేర్యాల పట్టణంలోని గాంధీ సెంటర్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగాన్ని మార్చాలని బీజేపీ ప్రభుత్వం కుట్ర చేస్తుందని, అమిత్ షా వ్యవహరిస్తున్న తీరే ఇందుకు నిదర్శనమని వారన్నారు. ప్రపంచానికే మేధావి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగానికి బీజేపీ ప్రభుత్వం విలువ ఇవ్వడం లేదని విమర్శించారు. రాజ్యాంగానికి విస్మరిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి రానున్న రోజుల్లో ప్రజలే తగిన గుణపాఠం చెప్పక తప్పదని హెచ్చరించారు. భవిష్యత్తులో రాహుల్ గాంధీ అధ్యక్షతన రాజ్యాంగ పరిరక్షణ కోసం congress ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో congress పార్టీ మండల, జిల్లా, పట్టణ నాయకులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు, యూత్ congress నాయకులు పాల్గొన్నారు. hindustan media ప్రతినిధి, చేర్యాల.
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ కు, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ కు. కాపాడదాం రాజ్యాంగాన్ని, కాపాడదాం భారత రాజ్యాంగం.
అందరికీ చేర్యాల పట్టణానికి congress పార్టీ అగ్రనేత, అలుపెరగని నేత, గత 70 సంవత్సరాల నుండి ఏ ఒక్కరోజు కూడా విశ్రాంతి తీసుకోకుండా congress పార్టీ అభివృద్ధికి ఎల్లవేళలా కృషి చేసిన మన అగ్రనేత, గొప్ప నాయకుడు హనుమంతరావు గారికి స్వాగతం పలుకుతూ, ఈరోజు చేర్యాల ప్రాంతంలో, చేర్యాల ప్రాంత ప్రజలందరూ కూడా మూకుమ్మడిగా వచ్చి వారిని రిసీవ్ చేసుకొని ఈ సమావేశంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకందరికీ తెలుసు, భారతదేశానికి స్వాతంత్రం 1947లో వచ్చింది. తెలంగాణ ప్రాంతానికి 1948లో వచ్చింది. మరి స్వాతంత్రం రాగానే మనకు రాజ్యాంగం ఉండాలని చెప్పి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఒక కమిటీ వేయడం జరిగింది. ముగ్గురుతో కమిటీ వేస్తే ఇద్దరు ఎంతవరకు పనిచేయలేదు. ఒక అంబేద్కర్ మాత్రమే రాత్రి పగలు కష్టపడి అన్ని దేశాలను తిరిగి, అన్ని దేశాల రాజ్యాంగాన్ని తెప్పించుకొని భారతదేశంలో ఉన్నటువంటి నలుమూలలో ఉన్న భారత ప్రజలు అన్ని కులాలకు, మతాలకు ఒక సెక్యులర్ దేశం అనేది అందరికీ ఆమోదయోగ్యంగా, అన్ని కుల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు అభిప్రాయ విధంగా మన రాజ్యాంగాన్ని రచించడం జరిగింది, మనకు అప్పచెప్పడం జరిగింది. 1950 26 జనవరి నుండి మనకు వారు రచించిన రాజ్యాంగం అమలుకు వచ్చింది. ఈరోజు ఆ రాజ్యాంగంలోనే మనం ఉన్నాం. కానీ ఈరోజు ఢిల్లీలో ఉన్న, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి వాళ్ళు కొత్త హోమ్ మినిస్టర్ కేంద్ర ఏం చెప్పిండు? మన వాళ్ళు మాట్లాడితే ఎందుకు అంబేద్కర్ అంటారు, అంబేద్కర్ అంటారు, దేవునికి దండం పెట్టాలి, అంబేద్కర్ పేరు ఎందుకు అని చెప్పడం జరిగింది. దేవునికి దండం పెడితే స్వర్గం పోతాడట, అంబేద్కర్కు దండం పెడితే ఎందుకు పెడతారని అడుగుతారట. ఆయనకి ఏమైనా బుద్ధి ఉందా అని చెప్పి నేను అడుగుతున్నా. ఆయన ఎంపీ.
ఇవాళ రాజ్యాంగాన్ని, సంవిధాన్ అంటే రాజ్యాంగం, రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. ఆనాడు నువ్వు ఉంటలేదు, నేను ఉంటలేదు. మన తాత ముత్తాతలు స్వాతంత్రం గురించి కొట్లాడిన మహాత్మా గాంధీ ఆ రోజులలో పేపర్లు లేవు, మీడియా లేదు, టెలిఫోన్ లేదు, సెల్ ఫోన్ లేదు. కానీ ఊరూరు తిరిగి ఆ పత్రిక, చిన్న చిన్న పత్రికల ద్వారా స్వాతంత్రం వచ్చిందా లేదా? అంటే స్వాతంత్ర సమరయోధులను కూడా అవమానం చేస్తున్నా లేదా? అరే, మీరు ఏమి హిస్టరీ రాస్తున్నారు? హిస్టరీని ఉల్టా రాసేస్తున్నారు, పిల్లలు కూడా నష్టపోతారు. ఇప్పుడు ఎవడు అన్నాడు, సభ అయిపోయింది. तुम्हारा देश आजाद అంటే 1947 में आया। कौन लाया बोले तो అయోధ్య రాముడు తెచ్చిండు.
అయోధ్య రాముని ఎందుకు బదనాం చేస్తున్నా బాబు? నా పేరే హనుమంతుడు, నాకంటే భక్తుడు ఎవడన్నా ఉన్నాడు రా భయ్? ఏంది ఈ భాష? అందుగురించి संविधान बचाने के वास्ते मैं यहाँ पर आया। సంవిధాన్ బచావ్. రాజ్యాంగం రాసింది ఎవరి గురించి? మన దేశ ప్రజల ఏది ఉనికి బట్టి, ఆలోచన బట్టి. అట్టడుగున్న వాడు పేదవాడు ఏది ఉంటాడు. ఆ రోజులలో నేను చూడలే. మా నాన్న చెప్పేది, ఆనాడు హరిజనులు పోతే బావుల కాడికి రానియలే, నీళ్లు తాగనీయలే, గుళ్ళలకు పని ఇచ్చినారా భయ్. అందుగురించి ఆయన రాజ్యాంగం రాస్తే అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ అవమానం చేసింది కాబట్టి ఊరూరు తిరగాలని నాకు ఆలోచన వచ్చింది. దీని తర్వాత నేను ఆ అవమానానికి నేను ప్రతాప్ రెడ్డి కలిసి పాలాభిషేకం చేసేదాకా మీరందరూ ఉండాలి. అన్ని ఊర్లలో కూడా పెట్టాలి పాలాభిషేకం. అప్పుడే నిజమైన న్యాయం జరుగుతుంది, తెలుసుకుంటారు. అయ్యో.